అందరికీ ప్రైజ్ లార్డ్. మన మధ్యలో ఒక సాక్ష్యం ఉంది, ఒకసారి విందాం.
ఆ, మేము ట్వంటీ టూ థౌజండ్ ఎయిటీన్ నుంచి ఇక్కడికి వస్తున్నాం. చాలా విశ్వాసం అనమాట. మా బ్రదర్ తిను, మా మదరు బ్రదరు లైవ్లో ఫాలో అవుతూ ఉంటారు రెగ్యులర్గా. అలాగే మన ప్రేయర్ టీం కూడా రెగ్యులర్గా ఫోన్ చేసి ప్రేయర్ చేస్తూ ఉంటారు. ఇక్కడ కాదండి, ఆంధ్ర కాకినాడ అని చెప్పినా సరే రెగ్యులర్గా ఫోన్ చేసి ప్రేయర్ విషయం ఏమైనా ఉంటే చెప్పండి, ఫోన్ చేయండి అని రెగ్యులర్గా ప్రేయర్ చేస్తుంటారు. మా బ్రదర్ అయితే టెన్త్ మొన్నే పాస్ అయ్యాడు. ఫోర్ హండ్రెడ్ వస్తే అక్క నాకు అంతకన్నా స్కోర్ చేయలేనేమో అని భయపడుతుంటే, నువ్వేమో విశ్వాసంతో ఫైవ్ హండ్రెడ్ ప్లస్ రావాలని ప్రేయర్ చేసుకో, ప్రేయర్ చేసుకొని వచ్చి నేను టెస్ట్ మనీ చెప్తానని అనుకో చాలు, కంపల్సరీ నీకు ఫైవ్ హండ్రెడ్ ప్లస్ వస్తే ఎందుకు రావు, ఆ, ఇప్పటి వరకు అడిగింది మన తండ్రి చేశాడు కాబట్టి ఇది కూడా చేస్తాడా అని చెప్పేసి అన్నాను. అంటే కంపల్సరీ వస్తే అనుకున్నాను. అలాగే ఫైవ్ ట్వంటీ త్రీతో దేవుడు మంచిగా మార్క్స్ ఇచ్చేటకు కృప చూపించాడండి. మొన్నే వచ్చారు ఆ, హైదరాబాద్ కాకినాడ నుంచి, సాక్ష్యం చెప్పి వెళ్ళాలి అని చెప్పేసి అని నేను అనుకున్నాను. అందుకని ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించను గాక.
విన్నారు కదండి, మరి సిస్టర్ రెగ్యులర్గా సంఘానికి రావడం జరుగుతుంది. వాళ్ళ బ్రదరు టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ రాశారు. ఫైవ్ హండ్రెడ్ క్రాస్ చేస్తారు అనుకోలేదు, బట్ సిస్టర్ విశ్వాసంతో ఉన్నారు. మన దైవజనులు ఎప్పుడూ చెప్తారు, మనం అనుకున్న దానికంటే ఊహించినంతగా దేవుడు చేస్తూ ఉంటారని. అద్భుత రీతిగా తను ఎలాగైతే విశ్వాసంతో ఉందో ఫైవ్ హండ్రెడ్ క్రాస్ చేశారని చెప్తూ ఉన్నారు. మరి సాక్ష్యాన్ని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్.